Welcome back to my channel. Me Chinnababu Telugu youtuber. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అయితే ఈరోజు మనం వేరే గిరిజన ప్రాంతంకి వెళ్దామండి. వాళ్ళు త్రాగడానికైనా, స్నానానికైనా, బట్టలు ఉతకటానికైనా ఒక బావి అట 2 కిలోమీటర్ల దూరం ఆ కొండపైన ఉంటుందటండి. ఎక్కి దిగాలటండి. వాళ్ళు వాళ్ళకి పూర్వం నుంచి కూడా వాళ్ళు ఆ నీరే వాడుతున్నారండి. వెళ్ళి చూద్దాం. అయితే మరి ఎందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం. ఈవిడ ఏమంటుందంటే, తాతలు తండ్రులు ఉండేటోడు కానించి కూడా మేము అదే బావి అండి, ఆ బావి నుండి నీరు తెచ్చుకోవడము, స్నానంకైనా వంటకైనా త్రాగడానికైనా బట్టలు ఉతకడం అంటే సర్వం ఆ బావి నీరే మాకు ఆధారం అండి. మాకు ఇంకా చెరువు అంటూ ఇంకా వేరే బావి అంటూ ఈ ఊర్లో లేదండి. మేము 2 కిలోమీటర్ల దూరం అండి కొండ ఎక్కి దిగాలండి. దిగితే ఆ కొండల మధ్యన అనమాట ఆ బావి అనేది ఉందండి. అక్కడికి వెళ్ళి మేము నీరు తీసుకొస్తుంటామండి. స్నానం ఎలాగంటే మా 2 రోజులు అవ్వచ్చు, 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి చేయవలసి వస్తుందండి. ఎందుకంటే మాకు నీరు కూడా దొరకదండి. ఎక్కువ మంది అయిపోయినామండి. ఆ బావి నీరే తోడుకోవాలండి, వెళ్ళాలి, తోడుకొని రావాలండి. ఎందుకంటే 2 రోజులు 3 రోజులు స్నానం అని అంటే మేము అక్కడికి వెళ్ళి ఆ బావి నీరు అనమాట కొండ ఎక్కి దిగి తీసుకురావడానికి అలసిపోతామండి బాగాను. ఇంకా ముడుకులకి తగిలిపోతుంటాయండి. మనం ఎక్కేటప్పుడు బరువుతో ఎక్కేటప్పుడు అటు నుంచి వచ్చేటప్పుడు మేము రాళ్ళ మీద అడుగేసి ఎక్కేటప్పుడు ఈ ముడుకులు అనమాట ఎత్తుగా నొప్పి వచ్చేస్తుందండి. మేము తేవడం చాలా కష్టం అండి. ముసలోళ్ళు అయితే అసలు వీళ్ళకి కూడా నీరు తేవాలండి ఇక్కడికి, స్నానంకైనా బట్టలు ఉతకడానికైనా సరే చాలా కష్టమైపోతుందండి మాకు అని వీళ్ళు చెప్తుందండి. కష్టం అంటే ఎలాంటి కష్టం కాదండి. మాకు ఒకవేళ ఏదో పనికి వెళ్ళాలి అంటే లేట్ అయితే మేము నీరు కూడా తెచ్చుకోలేము. ఎందుకంటే కొండలు మధ్యలో వెళ్ళాలండి. కాబట్టి మీరు చూడండి ఒకసారి ఎంత దూరం ఉందో అని ఈవిడ చెప్తుందండి. అదే అక్కడికే మనం వెళ్దామా నెక్స్ట్. అయితే నాది ఎందుకనంటే ఈవిడ చెప్పే విషయం రికార్డ్ అవ్వలేదండి. అవి సెల్ ప్రాబ్లం వల్ల వాయిస్ రికార్డ్ అవ్వలేదు. అందుకే నేను ఇప్పుడు వాయిస్ చెప్పి మీకు చెప్తున్నానండి అక్కడ ఏం జరిగింది, ఆవిడ ఏం చెప్తున్నారు అనేది. అందుకే ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా మీరు చూడండి. అయితే ముసలోళ్ళు ఏం చేస్తారని అంటే వీళ్ళకి నీరు మోయాలండి ఉదయం పూటను, మాకు వంటకి తెచ్చుకోవాలండి, మళ్ళీ ఇంకా స్నానం చేసుకుని రావాలండి. అయితే ఎన్ని బిందెలు తీసుకెళ్ళాలండి?
మేము దొంతేసి అంత కొండ మీద కొండ తేవాలండి. లేదనంటే ఒకరు తోడు కంపల్సరీగా ఉండాలండి ఇల్లు వచ్చేటప్పటికి. ఎందుకంటే అది అడవి అండి, ఆ కొండల మధ్యలో పడిపోవచ్చు అనేసి ఈవిడ చెప్తుందండి. పడిపోవడానికి కూడా ఆస్కారం ఉందండి, కావాలని మీరు చూడండి అని ఈవిడ చెప్తుంది. వీళ్ళకి నీళ్ళు తెచ్చేటానికి చాలా అలసిపోతామండి, మేము ఇంకా వేరే పని కూడా చేసుకోలేమండి. ఈ నీరు బాధే మాకు పెద్దదండి. మాకు ఈ దగ్గర ఏదైనా నీరు ఉంటే మాకు బాగుండు అని ఈవిడ చెప్తుందండి. అయితే ఈ నీరు వల్ల మాకు పెద్ద పని ఏంటంటే ఏ ఊరు కూడా వెళ్ళలేకపోతున్నామండి. ఇల్లు వచ్చే టైంకి ఈ నీరు సమస్య మాకు ఒకటి ఉంటుందండి. ఒక వర్షం అయినా లేదంటే గాలి దిగినా ఆ రోజు మేము నీరు తెచ్చుకోలేమండి. ఎన్నో రోజులు మేము వంట కూడా చేసుకోలేకపోయినామండి. మేము మాది అలాంటి బ్రతుకులండి. ఇక్కడ కొండల మధ్యన ఉన్నామండి. మాకు ఆ నుయ్యి దగ్గర కొంచెం ఒక పెద్ద మోటార్ అనేది ఒకటి పెట్టి, ఒక పెద్ద గొట్టం పెట్టి, ఈ ఊర్లో ఒక చిన్న కుండీ కడితే వాటర్ ట్యాంక్ లాగా కడితే వాటిలోకి అది పంపింగ్ అయ్యి మేము తీసుకుంటే బాగుండండి. కానీ అది మాకు ఇప్పుడు చాలా రోజులు అవుతుందండి. మాకు ఇదే పాటలు, మా తాతలు ఇదే బ్రతుకు బ్రతికారు, మా నాన్నలు ఇదే బ్రతికారు, మేము కూడా ఇదే బ్రతుకుతున్నామండి. ఈ సమస్య మాకు ఎప్పుడు క్లియర్ అవుతుందో తెలియదండి. మాకు డబ్బు ధనం కన్నా ఈ వాటర్ సమస్య మాకు ఎక్కువ అయిపోయిందండి. ఈ వాటరే కానీ మాకుంటే మాకు ధనం ఇచ్చినట్టేనండి. అది ఎవరు పట్టించుకోవట్లేదండి. చూడండి, ఇప్పుడు వెళ్తారు కదా, వెళ్ళి చూడండి అని ఇప్పుడు చెప్పారండి. ఎంతవరకు నిజమండి? ఇప్పుడు మనం వెళ్దామండి, అక్కడికి స్టార్ట్ అవుదామా? ఓకే. మరి ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోదామా అని అనుకున్నాం కానీ వెళ్ళలేకపోతున్నామండి. ఎందుకంటే కొండ పంటలు మాకు ఉన్నాయండి, అవే మాకు ఆధారం అండి. ఇలాంటి పంటలు భూములు ఇంకా వేరే ప్రాంతంలో మాకు ఉంటాయో లేదో తెలియదండి. అందుకని ఈ స్థలాన్ని విడిచిపెట్టి మేము వెళ్ళలేకపోతున్నామండి. మాకు పెద్ద ప్రాబ్లం ఏంటంటే ధనం కన్నా ఈ వాటర్ సమస్య మాకు ఎక్కువ ఉందండి. అంటే ఏం లేదండి, ఆ నీరు కూడా బావి కూడా ఏంటంటే లోపల అడుగున ఉంటుందండి. అది వేసవికాలం వస్తే ఆ నీరు కూడా ఉండదు. మేము స్నానం కూడా వారానికి ఒకసారి రెండుసార్లు చేయడం కష్టం అండి. నెలకు కూడా మేము స్నానం చేసిన రోజులు కూడా మేము అనుభవించామండి. చూడండి, ఇక్కడ స్టార్ట్ అయ్యామండి. ఇప్పుడు ఇతను రండి, మీకు ఎంత దూరం ఉందో ఆ బావి ఒకసారి అక్కడికి వెళ్దాం చూపిస్తానని చెప్పారండి. ఇదిగోండి, ఇక్కడ మూవ్ అయ్యామండి, స్టార్ట్ అయ్యాము. చూడండి, ఈ రాళ్ళు ఉన్నాయండి, కానీ ఎంత దూరమో ఏంటో ఒకసారి చూద్దామా. అవునండి, పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయండి. అదిగోండి చూడండి, ఏమాత్రం కాలు స్లిప్ అయినా పడిపోతారండి పాపం. అదిగోండి చూడండి, పెద్ద పెద్ద రాళ్ళు. అయినా కొండ అంచులలో వెళ్ళేటట్టు ఉన్నామండి. ఆ త్రోవ కూడా కొండ అంచులలో ఉందండి. చూడండి, ఇదండి చూడండి రాళ్ళు ఎంత అసలు.
ఆమె చెప్పేది నిజమేనండి. చూద్దాం ఇంకా ముందుకు వెళ్దాం, ఎంత దూరం ఉందో. ఇదండి త్రోవ మొత్తం చూపిస్తాను, మీరు ఒకసారి చూడండి. అదిగోండి ఊరండి, అది ఊరు నుంచి మేము వెళ్తున్నామండి. ఆమె ఎంతవరకు నిజం చెప్పారో ఒకసారి చూద్దాం వీడియో. ఆమె ఉట్టిన చెప్పారా లేదా నిజంగా చెప్పారా, అబద్ధం చెప్పారేమో అనుకోవచ్చు మీరు. నేను కూడా అలాగే అనుకున్నాను, అందుకే వెళ్ళాలి కదా, ఆమె ఎంతవరకు నిజం చెప్పారని అనేసి మనం చూడాలా, మీకు చూపించాలి కదా. అవునండి, ఇదండి కొండ అంచులు వెళ్ళి వెళ్తున్నామండి. అంటేనండి అంత హైట్లో ఉన్నట్టు ఉందండి కొండ. ఇదండి అత్తలా ఏం కనిపించట్లేదండి. ఇదిగోండి చూడండి, పెద్ద పెద్ద రాళ్ళు. వస్తాను వస్తాను. ఇదిగోండి చెప్తున్నాడండి అతను. ఇదిగోండి ఇలాగే అంచు మేము ఇటు పొడిసాము, కొంచెం తోవలా చేసాము, అంచు కట్టామండి, లేకపోతే పడిపోయింది మనం చూడండి. అదిగోండి కొండ చూడండి, కొండ దగ్గర హైట్, ఆ హైట్లో ఉన్నదండి ఇది. చూడండి దాని టాప్ కనిపిస్తుంది కదా. ఓ ఇల్లు బాగు చేశారటండి ఇక్కడ. ఈ సైడ్కి మట్టి పారలతో తోసారటండి అని చెప్తున్నారు ముందు నుంచి. అవునండి, కొండ అంచులు వెళ్ళి వెళ్తున్నామండి. చూద్దాం ఎంత దూరం ఉందో, వెళ్దాం. చూడండి, ఏదో చిన్న పైప్ వేసినట్టున్నారండి. అదండి. ఓ అదండి చెప్తున్నానండి. అదిగోండి చూడండి, బట్టలు స్నానం చేసి బట్టలు ఉతుక్కొని అక్కడి నుంచి వస్తున్నారండి అని చెప్తున్నాడండి. అదిగోండి పాపం అదండి. ఓ బుట్టలతో చూడండి, బట్టలు తలపై పెట్టుకుని వచ్చారండి. ఇదిగోండి ఇలా వెళ్తున్నారు. నిజమేనండి. చూడండి హైట్ చూడండి, ఎంత హైట్ ఉంది. అక్కడ డౌన్ చూడండి, ఎదురుగా చూడండి, అది కొండేనండి. నిజమేనండి. ఆ మీదకి ఎక్కి దిగాలనుకుంటున్నాను. అది డౌన్ డౌన్ కనిపిస్తుంది అని చెప్తున్నాడు. ఇలా వెళ్ళాలి. అదిగోండి త్రావు, అదిగోండి ఇలా వెళ్ళాలండి. నిజమేనండి. చూడండి త్రోవ ఎలా ఉంది, ఆ రాళ్ళు తేలిపోయి ఉన్నాయి.
ఇటు అటు చూసి నడిచామనుకోండి పడిపోతామండి, కాళ్ళు తెగిరిపోయి. రాళ్ళు చూడండి, మరి నేనే చూడండి ఎలా దిగుతున్నాను. అదిగోండి ఆ రాళ్ళు. ఓ ఇదిగో కిందకి వెళ్తాము. ఇది రాళ్ళు, అలసిపోతున్నామండి బాబు. ఆ డౌన్ అండి అంత ఉంది. ఓ ఇక్కడ ఎలా దిగుతారు చూడండి, ఏమైనా స్టెప్స్లా లేవు. అతనికి ప్రాక్టీస్ కాబట్టి అతను దిగిపోతే నేను చూస్తాను దిగడానికి ఎలాగ. ఓ చూడండి అది ఎలాగైనా దిగుతారండి ఇక్కడ. అవును నిజమేనా, మరి అటు నుంచి ఎక్కేటోడు దాని తప్పే కదా, బరువుతో ఎక్కాలి కదండి. ఆవిడ చెప్పింది నిజమేనండి, మాకు ముడుకులు గడ్డం తగిలిపోతాయని చెప్పిందండి. ఇక్కడ కాలు అదని చూడండి ఎలా ఎక్కుతారు చూడండి, అదండి అలాగ ఎక్కాలండి. ఇక్కడ కాలేసి ఆ పైకి ఎక్కి అలాగ వెళ్ళాలండి, కష్టమే. ఓ చూడండి ఇదంతా ఇదండి. ఇక్కడ కూడా దిగాలండి, దిగడానికి సరైన త్రావు కాదండి ఇది. కాలు స్లిప్ అయిపోతే పడిపోతారండి. ఓ కిందకి వెళ్ళిపోతారు. అదండి డౌన్ చూడండి ఎంత ఉందో, తిరిగి చూడక్కర్లేదండి. నేనే దిగలేకపోయినానండి. వాళ్ళకి అలవాటు అండి, వాళ్ళు దిగిపోతారండి. అలవాటైనా కష్టం కదా, రోజు ఈ త్రావు నడాలనే కష్టం. ఒకసారి అయితే ప్రాబ్లం లేదు కానీ రోజు నడాలంటే కష్టమే కదండి. అదిగోండి, ఓహో ఫుల్ డౌన్ అండి, విసిరేస్తుందండి నడుస్తుంటే, ముందరకు తూపేస్తుంది మనిషికి. చూడండి అంత డౌను. ఓ ఎంత డౌన్ ఉందండి బాబు. ఇంకా ఇదంతా వాళ్ళు అట్టుండి బరువుతో ఎక్కి రావాలండి. తేలిగ్గా దిగింది వేరే, బరువుతో దిగింది వేరే, బరువుతో ఎక్కింది వేరండి. చూడండి ఎలాగున్నది, ఎంత హైట్లో ఉందండి కొండ.
చూడండి అదండి హైట్ చూడండి, అవన్నీ దిగి అంతే ఇదంతా మళ్ళీ ఇటు నుండి బరువుతో ఎక్కాలండి. బరువుతో ఎక్కితే కష్టమే కదండి. ఆవిడ చెప్పింది నిజమేనండి. డబ్బులు లేకపోయినా పర్లేదు కానీ నీరుకి గొప్ప ఇబ్బంది అయిపోతానమండి అన్నది కరెక్టేనండి. రోజు ఇది దినసరి అనమాట. రోజు వీళ్ళు తప్పనిసరి రావాలి ఇక్కడికి, ఈ బావి దగ్గరికి రావాలి, ఈ నీరు తీసుకెళ్ళాలి. చూడండి ఇప్పుడు ఇక్కడ ఎలా దిగుతారు చూడండి, కష్టమండి. త్రోవ కూడా కరెక్ట్ లేదండి. చూడండి ఎలాగ ఉంది చూడండి, రాళ్ళు చూడండి. ఓహో, ఇది స్లిప్ అయిపోతే పడిపోతారండి కంపల్సరీగా. ఆ కుక్క చూడండి ముందు మాకు త్రోవ చూపిస్తుంది. ఓ అదిగోండి వచ్చేసామండి దగ్గరికి ఇంచుమించు అని అనుకుంటాను. ఇక్కడ అక్కడ బావి కనిపిస్తుంది, అదే మేబీ బావి అదండి. త్రాగే నీరు కోసం స్నానానికి ఇన్ని ఇబ్బందులు కూడా ఇక్కడికి వచ్చి వీళ్ళు తీసుకెళ్ళాలటండి ఇంటికి నీరు. చూడండి ఇక్కడ దిగడానికి కూడా ఏమాత్రం త్రోవ లేదండి. ఎలా దిగాలో నాకే అర్థం కాదు. ఈ డౌన్లో దిగుతామేమో మేబీ. అదిగోండి త్రోవ లేదండి. అయినా వాళ్ళ ఓపిక మనం మెచ్చుకోవాల్సిందేనండి. ఈరోజు రావడానికి ఎన్ని ఇబ్బందులు పడ్డానంటే ఇక్కడికి చాలా చాలా ఇబ్బంది. చూడండి అక్కడ దిగడానికి ఏమాత్రం మార్గం లేదండి. చూడండి ఇన్ని ఇబ్బందులతో వాళ్ళు నీరు తీసుకెళ్తారండి. కరెక్టేనండి. వాళ్ళకి మాకు అక్కడ నీరు చూడండి హైట్ ఇదంతా ఎక్కాలండి, బరువుతో ఎక్కాలి. చూడండి ఎవరు ఎక్కుతారండి. చూడండి వాళ్ళు చెప్పేది నిజమేనండి. అంటే అన్ని ఇబ్బందులతో వీళ్ళు ఆ కొండ ప్రాంతాన్ని బ్రతుకుతున్నారండి. మనం అనుకుంటాం ప్రశాంతం, మన ప్రశాంత కాదు కానీ వాళ్ళు చూడండి. ఇదిగోండి ఇక్కడ ప్లేస్ ఉందండి. ఇదేనండి బావి. చూడండి లోపల చూపిస్తుంది. ఓ చాలా తక్కువ నీరు ఉందండి, అడుగు నీరు ఉంటుందండి. ఈ నీరు వాళ్ళు ఇంత దూరం వచ్చి ఇక్కడి నుంచి నీరు తీసుకెళ్తారటండి. ఆ నీరు ఇంకిపోద్దని కూడా ఆవిడ చెప్పారు కదా. ఇవ్వండి చుట్టూ ప్లాట్ఫామ్ అవన్నీ ఇప్పుడు పూర్వం కట్టినట్టున్నారండి. ఇది అంతా పాతబడిపోయిందండి. ఏదో చిన్న గడ్డలా ఉంది అతల. ఇదిగోండి చూడండి నీరు. ఇవేనటండి త్రాగడానికి, మళ్ళీ స్నానానికి, బట్టలు ఉతకడానికి. చూడండి చాలా తక్కువ ఉందండి. సమ్మర్లోనూ ఆ నీరు ఏమి ఉండదు అని ఆవిడ చెప్పారండి. కష్టమేనండి కదా. ఇదండి వాళ్ళు ఇలాంటి పాటలతో ఇక్కడ బ్రతుకుతున్నారండి.
ప్లాట్ఫారం కూడా కరెక్ట్ లేదండి, చెత్త చూడండి, చుట్టూ అడవి అండి. ఈ అడవి మధ్యన నుండి చిన్న ప్లేస్ ఉంది, భూమిలో ఉంటే అక్కడ తవ్వారు. ఇది ఈయన ఏదో చెప్తున్నాడు. ఏమంటారంటే, ఇక్కడ నుండేనండి మేము నీళ్ళు తీసుకెళ్ళాలి. ఇప్పుడు వెళ్ళారు చూసావా, బట్టలు ఉతకడమైనా ఏమి, స్నానానికైనా సరే, త్రాగడానికైనా సరే ఈ నీరేనండి మేము అక్కడ ఈ ఊరు మొత్తం వాడుతామండి. మాకు వేరే మార్గం కూడా లేదండి మాకని ఈయన చెప్తున్నాడండి. మాకు అదిగండి ఇటు సైడ్ ఒక ప్లేస్ ఉంది, ఆ ఏరియాలో కానీ ఒక పెద్ద నుయ్యి కానీ తీసి పెద్ద మోటార్ పెట్టి ఒక పైప్ పెద్దదేసి అక్కడ ఒక ట్యాంక్ కడితే అందిస్తే మాకు బాగుంటుందని అంటారు. ఆ ఏరియాలో తీయాలటండి నుయ్యి, బావి తీసి అక్కడికి మోటార్ పెట్టిస్తే వెళ్ళిపోద్దండి, అక్కడే మా ఊరు వచ్చేస్తుందండి. మోటార్ ప్లస్ ఏంటంటే పెద్ద పైపు, పెద్ద మోటార్ పెట్టేసి అక్కడ ఒక ట్యాంక్ కట్టేస్తే ఆ ట్యాంక్ సప్లై చేస్తే ఇక్కడికి కానివ్వండి మేము ఊరు మొత్తం వాడుకుంటామండి ఆయన చెప్తున్నాడండి. అది విషయం అండి. అతను చెప్పడం ఏంటంటే, ఆ నుయ్య, ఈ నుయ్యి నీరు చాలదండి, అక్కడ పెద్దదిగా నుయ్యి తీస్తే మాకు ఊరు మొత్తం అదే అలా పైప్ వేసేస్తే ఊరు మొత్తం మాకు సరిపోద్దండి. మరి అది ఎవరు పట్టించుకోవట్లేదండి, మేము చేయడం అండి. మేము పూర్వం నుంచి కూడా ఈ నీరే తాగుతున్నామండి. మా తాతలు తండ్రులు అందరూ ఈ నీరుతో బ్రతికామండి. మాకు స్నానం చేయని రోజులు ఎన్నో ఉన్నాయండి. వారానికి ఒకసారి రెండుసార్లు చేయడం కూడా కష్టమేనండి. ఎందుకంటే ఈ రెండు బిందెలు తీసుకెళ్తే ఒకటి స్నానానికి ఒకటి వంటకు అవుతాయండి. అంత మాకని కాదు, ముసలోడికి. మేము ఇక్కడ ఎలాగ స్నానం చేస్తామండి, వాళ్ళ ఇబ్బందులు మా ఇబ్బందులు, కానీ చాలా ప్రాబ్లం, మాకు చాలా బాధగా ఉందండి. కానీ ఈయన ముసలోళ్ళు కూడా ఎక్కడ నీరేనండి అలాగ తీసుకెళ్ళాలండి స్నానంకి. మేము వస్తే కావిడేసామంటే ఈ ఎత్తు ఎక్కలేమండి అని చెప్తున్నారండి. బరువు అండి నీరు తీసుకెళ్ళేసరికల్లా మా చెమటలు పోయి ఆయాసం వచ్చేస్తుంది మాకు. చాలా కష్టంగా ఉన్నదండి మాకు ఈ ఊరికి. మా ఊరికి ఇదేనండి ఎక్కువ ప్రాబ్లము. ఈ ప్రాబ్లం ఎంతవరకు ఎవరు తీర్చిన నాదులు కూడా మాకు కనిపించలేదండి అని ఇలా మొరందంటే వీళ్ళు చెప్తున్నారండి. మేము ఎంతోమంది చెప్పాము కానీ ఎవరు పట్టించుకోలేదండి అని చెప్తున్నారంట. అది మాది.
అండి, మాకెవరు పట్టించుకోవట్లేదండి అని చెప్తున్నారండి. మా ఊరు వచ్చి ఎవరు చుట్టాలు కూడా ఉండరండి, ఎందుకంటే నీరు జడిసే మా ఊరు కూడా రారండి. వాళ్ళ ఊరు వెళ్ళినా సరే నీరు ఉండదు, త్రాగడానికి కరువే, స్నానానికి కరువే, బట్టలు ఉతుక్కోడానికి కరువే, మరి ఏం చేయడము? అందుకని వాళ్ళు రారండి. మాకు చుట్టాలు అంటే మా బందరికలు కూడా ఈ నీరు వల్లే మాకు బందరికం తెగిపోయిందండి అని చెప్తున్నారండి. నిజమే కదండి. అదేనండి, ఇదండి వీళ్ళ బాధ, ఈ ఊరు బాధ. చూడండి, ఆవిడ చెప్పింది నిజమేనండి, ఇతను కూడా చెప్పారండి, మనం కళ్ళారా చూసామండి. కాబట్టి వీళ్ళ బ్రతుకులు ఇలా ఉన్నాయండి. వీళ్ళంటారు మా దౌర్భాగ్య జీవితం అయిపోయింది, పూర్వం నుంచి మాకు ఎవరు పట్టించుకోరని చెప్పారండి. అదండి వీళ్ళ జీవన విధానం కొండపైన. Thanks for watching. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.